నమస్తే, welcome to KTV. ప్రతి నియోజకవర్గంలో ప్రతిసారి కూడా మహానాడును నిర్వహిస్తూ ఉన్నారండి. అలాగే మన కడపలో కూడా ఫస్ట్ టైం మహానాడును నిర్వహించడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే రక్తదాన శిబిరాలు ప్రతి మహానాడుకి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే రక్తదాన శిబిరాలతో పాటు మెడికల్ అండ్ డెంటల్ క్యాంప్కి సంబంధించి కూడా ఇక్కడ ఈ శిబిరాలు అయితే జరుగుతూ ఉన్నాయి మెడికల్కి సంబంధించి. సో ఈ నేపథ్యంలోనే మనతో ఉన్నారు మాట్లాడడానికి డాక్టర్ బండ్లపూడి బసవేశ్వరరావు గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, ఈ యొక్క డెంటల్ క్యాంప్ అంటే ఏంటి సార్ అసలు?
ఈరోజు మన కడప మహానగరంలో ఈ మహానాడు ప్రోగ్రాం ద్వారా ఈ ఉచిత దంత వైద్య పరీక్షలు, కంటి వైద్య పరీక్షలు, బ్లడ్ క్యాంప్స్ మన ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా కండక్ట్ చేయడం అనేది ప్రతి సంవత్సరం మేము ఎక్కడ మహానాడు జరిగినా సరే ఈ విధంగా మేము ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా ఈ క్యాంపులను కండక్ట్ చేయడం జరుగుతుంది. నిన్న స్టార్ట్ చేసాం డెంటల్ క్యాంప్ అనేది. నిన్న అరౌండ్ టోటల్గా 1500 మందికి దాకా ఉచితంగా దంత వైద్య పరీక్షలు నిర్వహించడం, ఈ దంత వైద్యుల్లో పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయటం, పేస్ట్లు, మౌత్ వాష్లు మొత్తం టోటల్గా ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరిగింది. సో ఈ విధంగా పేదవాళ్ళకి ఆపదలో ఉన్న వాళ్ళకి కానీ ఈ పేద వాళ్ళకి దంత వైద్యం అనేది అందుబాటులో తక్కువగా ఉంది ఈ రోజుల్లో.
సార్ అంటే ఓన్లీ మహానాడు మాత్రమే కాకుండా మిగతా టైంలో కూడా ఏమైనా ఇలా ఫ్రీగా మందులు పంపిణీ చేయడం జరుగుతుందంట?
చేస్తుంటామండి. మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదవాళ్ళకి నార్మల్గా ఈ ఎక్కువ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హ్యాండిక్యాప్ చిల్డ్రన్స్ కానీ మొన్న ఆర్టిఫిషియల్ లెగ్స్, ఆర్టిఫిషియల్ ల్యాంప్స్ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది విజయవాడలో మా బసవపున్నయ్య భవన్లో మన కలెక్టర్ లక్ష్మీషా గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. సో పెరాలసిస్ ఉన్న వాళ్ళకి కూడా నార్మల్గా క్యాట్ ల్యాక్స్ అని ఇస్తాం, అవి కూడా వాటి ద్వారా కూడా వాళ్ళు నార్మల్గా నడవగలుగుతారు. సో ఈ విధంగా ఆర్టిఫిషియల్ లెగ్స్, హ్యాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేయటము, ఫ్రీగా మెడిసిన్స్ డిస్ట్రిబ్యూట్ చేయటము, పేస్ట్లు, మౌత్ వాష్లు, డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయటము, ఈ విధంగా బ్లడ్ క్యాంప్స్ కండక్ట్ చేయటము, ఈ విధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు కానీ, రక్తదాన శిబిరాలు కానీ, ఉచిత దంత వైద్య సేవలు, ఉచిత కంటి వైద్య సేవలు ఈ విధంగా కండక్ట్ చేయటం, ఈ విధంగా తెలుగుదేశం ఆధ్వర్యంలో తెలుగుదేశం సహకారంతో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ విధంగా మన భువనేశ్వరి గారి మేనేజింగ్ ట్రస్టీ గారి సహకారంతో అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని మన నిన్న అయితే కనుక 1500 మంది దాకా వినియోగించుకున్నారు. ఈరోజు కూడా దగ్గర దగ్గర 500-600 మంది దాకా ఇప్పుడు అయిపోయారండి.
అలాగే సార్, మరి మీరు ఇచ్చినటువంటి ఫ్రీ మెడిసిన్ ఏదైతే ఉందో అవన్నీ వాడిన తర్వాత ఈ క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా ఫీల్ అవుతున్నారంట దీనివల్ల?
నార్మల్గా అయిపోద్దండి. ఇంక ఇప్పుడు మన కనుక ఒకసారి ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఏదన్నా అర్జెంటుగా కావాలంటే ఇక్కడే లోకల్గా మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సహకారంతో కానీ, ఇక వేరే హాస్పిటల్స్ ఆధ్వర్యంలో కానీ ట్రీట్మెంట్స్ కూడా మేము కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ట్రీట్మెంట్ చేయడం ద్వారా వాళ్ళకి అన్ని వైద్య సేవలు అందుబాటులో తీసుకురావడం అనేది జరుగుతుంది.
Okay, thank you sir. So చూసారు కదండి, ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతి మహానాడుకి ఏ నియోజకవర్గంలో కండక్ట్ చేసినా సరే ఈ మహానాడుకి ప్రతి ఒక్కరికి ఫ్రీగా మెడిసిన్ అయితే అందజేయడం జరుగుతూ ఉందని చెప్పేసి డాక్టర్ బసవేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు. ఇది కెమెరామెన్ చంద్రతో మీ ఉమా.
So అలాగే మరి ఈ నేపథ్యంలోనే మనతో పాటు ఉన్నారు డాక్టర్ స్నిగ్ధ గారు. అసలు ఈ డెంటల్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో కూడా ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, చెప్పండి అసలు ఈ డెంటల్ క్యాంప్ యొక్క మెయిన్ రీజన్ ఏంటి?
నమస్కారం అండి. సో బేసిక్గా మా only concept is prevention is better than cure అండి. సో ఇలానే ప్రివెంటివ్గా ఆలోచించి we have developed this product called Dioral. So బేసిక్గా ఈ ప్రోడక్ట్ ఏంటి అంటే ఓరల్ స్క్రీనింగ్ డివైస్. దీంతో 6 రకాల డిసీజెస్ని మేము స్క్రీన్ చేస్తాం. అందరు అనుకుంటారు డెంటల్ మెయిన్ అని, కానీ ఓరల్లో డెంటల్ ఒక పార్ట్. సో మేము నోరు మొత్తాన్ని కవర్ చేస్తామండి. That is the reason we're screening all the 6 diseases. So what we do is we screen gum diseases, cavities, first stage of the oral cancer, దాని తర్వాత malocclusion, fluorosis and hairy tongue. So ఇలా 6 డిసీజెస్ స్క్రీన్ చేయడం వల్ల మొత్తం ఓరల్ క్యావిటీ అంతా కూడా కవర్ చేస్తాం. So we have a probe అండి. ఈ ప్రోబ్ ఏంటి అంటే it works with fluorescence imaging technology. So ఈ టెక్నాలజీ వాడి మేము 2 లైట్స్ ఉంటాయి దీంట్లో, బ్లూ లైట్ ఇంకా వైట్ లైట్. దాంతో మేము స్క్రీన్ చేస్తాం. స్క్రీన్ చేసి 4 డిసీజెస్ తీసుకుంటాం అనమాట. పేషెంట్ నుంచి 24 to 28 images తీసుకుంటాం నోరు మొత్తాన్ని. Everywhere we cover every quadrant అనమాట. So after covering all the images ఇవన్నీ కూడా క్లౌడ్లోకి అప్లోడ్ అవుతాయి. క్లౌడ్ నుంచి డైరెక్ట్గా మా డెంటిస్ట్ ఉంటారు ఒక కమాండ్ సెంటర్లో, వాళ్ళకి రిసీవ్ అయిపోతాయి. అక్కడ ఏంటి అంటే this is incorporated with AI అండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. సో ఎక్కడైనా ఫిల్టర్ అప్లై చేయంగానే లీజన్ ఉంది అంటే ఆ లీజన్ ఎన్హాన్స్ అవుతుంది అనమాట. So first stage of the oral cancer యూజువల్గా నేకెడ్ అయితే చూడడం చాలా కష్టం, but we're doing it with our device. So first stage of the oral cancer కూడా స్క్రీన్ చేస్తున్నాం. అక్కడ డెంటిస్ట్ ఏం చేస్తారంటే ఇమేజెస్ అన్ని చూసి ఫైండింగ్స్ అన్ని రాసి ప్రతి ఇమేజ్ కింద దాని తర్వాత ట్రీట్మెంట్ ప్లాన్ అన్నది ఇస్తారు. Now this entire report పేషెంట్కి వెళ్ళిపోతుందండి ఈమెయిల్ ఇంకా SMS ద్వారా. So they don't have to sit here, collect the report and all. వాళ్ళ ఫోన్కి డైరెక్ట్గా వచ్చేస్తుంది ఈమెయిల్ ఇంకా SMS. So with in 1 అవర్లో they'll get the report. But మా ఎంటైర్ ప్రాసెస్ యాక్చువల్గా 15 minutes అయిపోతుందండి, screening as well as the report.
మేము చాలా మంది క్లయింట్స్ పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళినప్పటికీ వాళ్ళకి ఇంత మంచి రిజల్ట్స్ కూడా ఉండదేమని చెప్పొచ్చు. మరి మీ దగ్గరికి రావడం ఎలా అనిపిస్తుంది? How you are feeling?
Oh, we're so happy and so thrilled to be here and chala lucky to be part of all this Mahanadu event. So much yeah, all the thanks to Chandrababu Naidu garu, because today we're so happy.
Type of service you know.
ఇంత మందికి ఫ్రీగా we're doing oral screening అంటే that is all his greatness.
మా దాంట్లో సిఈ మార్క్ ఉంది, ఐఎస్ఓ ఉంది, సిడిఎస్ఓ ఉంది.
Thank you ma'am.
This is the patent product. వరల్డ్లో ఎక్కడా లేదు. వరల్డ్లో ఎక్కడా కూడా ఇటువంటి 6 డిసీజెస్ని కవర్ చేసేది. So 6 diseases totally digital format, totally AI what call integrated. ఎప్పుడైనా కానీ AI cannot throw the result. ఏ డాక్టర్కి అసిస్ట్ చేస్తుంది ఏఐ. సో మా దాంట్లో కూడా డాక్టర్కి అసిస్ట్ చేస్తుంది. మీరు చూస్తే మా రిపోర్ట్లో మీరు చూస్తే కనుక ఇక్కడ ఇందులో రా ఇమేజ్ ఉంటుంది. అంటే తీస్తున్నప్పుడు ఏ ఇమేజ్, ఇవి రెండింటినీ చూసి డాక్టర్ గారు ఏం చేస్తారంటే రిపోర్ట్ రావడం చేస్తారు. ఇందులో కనుక సపోజ్ ఏవైతే గ్రీన్ ఉన్నాయో అవేమో ఇవి బాగున్నాయి, ఆ 6 డిసీజులు. ఏవి రెడ్ ఉన్నాయో అది బాగుండలేవు. సో దాని గురించి వాళ్ళు రిపోర్ట్ రాస్తారు, అంటే ట్రీట్మెంట్ ప్లాన్ రాస్తారు, అసలు ఏమేం చేయాలి, ఎలా చేయాలి అని. ఒకవేళ మీరు చేసుకోకపోతే ఎటువంటి రోగాలు వస్తాయి అని ఒక్కొక్క దాని గురించి ఏ ఏ ఆర్గాన్ ఇంపాక్ట్ పడుతుంది అని కూడా ఉంటుందండి. సో అంటే టోటల్లీ ఈ రిపోర్ట్ని ఎవరికి చూపించినా మీకు అర్థం. ఇదంతా డిజిటల్ ఫార్మాట్. రేపు పొద్దున్న చేయించుకున్న తర్వాత కూడా మనకి ఎలా ముందు ఎలా ఉంది, వెనకాల ఉంది, 6 మంత్స్ ఎలా ఉంది, 5 ఇయర్స్ ఎలా ఉంది, టోటల్లీ డిజిటల్ కాబట్టి ఎవ్రీథింగ్ స్టోర్డ్ ఇన్ ఇది మాట cloud. This is unique nature.
Exactly sir. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరికి పెద్ద సంఖ్యలో ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. క్లయింట్స్, పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ విధంగా సర్వీస్ చేయడం ఎలా అనిపిస్తుంది సార్ అసలు?
డెఫినెట్గా it's a very good ఇదండి. ఇటువంటి ఇది బేసికల్లీ ఎవరికి ఇంకా తెలియదు. ఇప్పుడిప్పుడే మొన్న మొన్నే ఇంకా స్టార్ట్ చేశారు గవర్నమెంట్లో కూడా. కాల్గేట్ వాళ్ళు కూడా ఓవరాల్ హెల్త్ అని మొదలెట్టారు, సెన్సోడైన్ వాళ్ళు మొదలెట్టారు మొన్నే. ఇప్పుడు now the time is for that actually oral health. Oral కనుక చేయించుకుంటే డాక్టర్ గారు చెప్పినట్టుగా మిగతా రోగాలు రాకుండా ఉంటాయి. సో మిగతా రోగాల మీద గవర్నమెంట్ పెట్టే డబ్బులు ఇప్పుడు సపోజ్ సర్జరీస్, క్యాన్సర్కి అన్నీ పెడతాం, దానికన్నా ముందుగానే ప్రివెంటివ్గా చేస్తే కనుక ప్రివెంటివ్ కేర్లో ఉన్న దాని మూలంగా రేపు పొద్దున ఇటువంటి రావు అన్నమాట ఇంపాక్ట్. గవర్నమెంట్ మీద కూడా బర్డన్ పడదు.
Thank you sir, thank you so much.
Thank you very much. Thank you.
Thank you sir. Dental camp కి వేలాది మందిగా ఇక్కడికి తరలి రావడం చూస్తున్నామండి. మరి ఈ నేపథ్యంలోనే మనతో పాటు ఉన్నారు కొందరు పేషెంట్స్ ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి ఇక్కడ చెక్ చేయించుకోవడం జరుగుతూ ఉంది అనమాట డెంటల్ కి సంబంధించి. సో వాళ్ళు మనతో పాటే ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి అసలు ఈ డెంటల్ కి మీరు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది, మంచిగా ఇక్కడ చెక్ చేయించుకున్నారు, రిజల్ట్స్ ఎలా ఉంది చెప్పండి ఒకసారి.
రిజల్ట్ బాగానే ఉంది మేడం. మాకు ఎఫెక్ట్స్ ఏవి ఉన్నాయి కానీ అన్ని వివరాలుగా చెప్పారు. మీరు డెంటల్గా కొంచెం క్లీన్ చేయించుకుంటే బాగుంటుంది అని స్కానింగ్ ద్వారా నేను రిపేర్ చేయించాను. మాది అనంతపురం మేడం, సూగూరు రఘునాథరావు, అనంతపురం నుంచి వచ్చాము.
సార్ మీ ఫీలింగ్ ఏంటి సార్, ఇక్కడికి రావడం ఎలా ఉంది?
అమ్మా, నా పేరు ప్రసాదరావు, రిటైర్డ్ జర్నలిస్ట్. నేను మహానాడులోకి వచ్చి ఈ క్యాంప్ చూసాము. సరే ఏముందని చూస్తే మన కడపలో ఈ టెక్నాలజీ లేదు. అపోలో నుంచి ఏదో తీసుకొచ్చారని చెప్పారు. రాజేష్ అనే అబ్బాయి చాలా బాగా చూశాడు, చెప్పాడు, ప్రాబ్లం అంతా చెప్పాడు. మన గుండె లోలో పంటి ద్వారా ఉండే జబ్బులన్నింటినీ కూడా ట్రేస్ అవుట్ చేస్తుందని చెప్పాడు. So it is very nice. చాలా మంచి ఆపర్చునిటీ కలిగించారు చంద్రబాబు నాయుడు గారికి, ఈ హాస్పిటల్ యజమానికి ధన్యవాదాలు. Thank you very much.
Thank you. ఈ నేపథ్యంలోనే ఉన్నారు డాక్టర్ సురేంద్ర గారు. సార్ చెప్పండి, అసలు ఈ కంటికి సంబంధించి వైద్య పరీక్షలు చేస్తున్నారు, ఎంతమంది ఇక్కడికి వచ్చారు, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది?
అంటే మేము జనరల్గా మా సేవా సమితి నుంచి చాలా మాసివ్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాము. ఈ మహానాడు మరి సెకండ్ టైం మేము ప్రోగ్రామ్ చేయడము. మాకు ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ ఆల్రెడీ తెలుసు. నిన్న మేము ఆల్మోస్ట్ 5000 మెంబర్స్ స్క్రీనింగ్ చేసాము. దాంట్లో 2800 మందికి స్పెక్టికల్స్ ప్రిస్క్రైబ్ చేసాము. దాంట్లో కపుల్ ఆఫ్ అంటే ఒక 200 మెంబర్స్ సర్జరీ కూడా రిఫరెన్స్ ఇచ్చాము. అండ్ ఇది కంటిన్యూస్గా ఉంటుంది ఈ క్రౌడ్ మేనేజ్మెంట్. మీరు చూసారు కదా, మా టీం చాలా పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ మేము 15 మెంబర్స్ టీం ఉన్న డాక్టర్స్. అండ్ యాన్యువల్ యావరేజ్గా పర్ అవర్లో మేము యావరేజ్గా 1500 మెంబర్స్ మేము చూసే ప్రయత్నం చేస్తున్నాము. సో ఇది మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, చాలా బిగ్ టీం వచ్చాం. అండ్ మాకు స్టాండ్ బై టీం కూడా ఉన్నారు అవసరం ఎమర్జెన్సీలో.
సార్ మీరు చెప్పండి, అసలు ఈ వైద్య పరీక్షలు చేయడం వల్ల మీ అనుభవం ఎలా ఉంది? ఎన్నిసార్లు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది? అంటే మహానాడు జరిగినప్పుడంతా కూడా ఈ కంటికి సంబంధించి క్యాంప్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు, మరి ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిగా జరుగుతుంది ఇప్పుడు మాత్రం, చాలా
సో ఇక్కడికి పేషెంట్స్ అందుకు ఎక్కువగా వస్తున్నారా? మంచిగా వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో ఒకసారి చెప్తారా?
మంచిగా హ్యాపీగా చాలా మంది బాగా వస్తున్నారు, బాగా చూపించుకుంటున్నారు, వెళ్తున్నారు, సంతోషంగా అందరు కూడా ఉంటున్నారు.
అంటే సార్ ఈ కంటికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఎందువల్ల వస్తున్నాయి అంటారు సార్?
మనం తీసుకునే ఫుడ్ ఒకటి, బయట డస్ట్లో తిరగడం వల్ల ఒకటి, మొబైల్స్ ఒకటి, ల్యాప్టాప్స్ ఒకటి, లైక్ ఇవన్నీ స్క్రీనింగ్ చూసిన వల్ల తొందరగా ఇది కావడం అవుతుంది అన్నమాట.
సో చూసారు కదండి, ఇక్కడ డెంటల్కి సంబంధించి మాత్రమే కాదు కంటికి సంబంధించినటువంటి వైద్య పరీక్షలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. సో వేలాది మంది ఇక్కడికి పేషెంట్స్ రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ మంచిగా చెక్ చేయించుకోవడం జరుగుతూ ఉంది అనమాట. సో వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నాయో కంటికి సంబంధించి వాటికి సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు మెడిసిన్ ఇవ్వడం జరుగుతూ ఉందన్నమాట. ఇది సంబంధించి డెంటల్కి సంబంధించి మాత్రమే కాదండి, ఆర్టిఫిషియల్గా లెగ్స్ అండ్ కాల్స్ కూడా ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఈ మహానాడు కార్యక్రమం ఎన్టీఆర్ ట్రస్ట్ వద్ద. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం, మనతో పాటు ఉన్నారు డాక్టర్ కృష్ణకిషోర్ గారు. సార్ చెప్పండి సార్, అసలు ఈ ఆర్టిఫిషియల్ లెగ్స్ అండ్ హ్యాండ్స్ కూడా మెయిన్ ఉద్దేశం ఏమంటారు అసలు?
దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాలు చాలా మందికి తెలియదండి. ఇక్కడ మెడికల్ క్యాంప్లో భాగంగా మనం ఏం చేస్తున్నామంటే వీళ్ళందరికీ కూడా కొలతలు ఇక్కడే తీసుకుంటున్నాం. కొలతలు తీసుకున్న తర్వాత వాళ్ళకి వాళ్ళ ఇంట్లోకే కొరియర్ చేసి చేర్చే విధంగా చేస్తున్నాం. ఆర్టిఫిషియల్ లింబ్స్ సంబంధించి హీరింగ్ ఎయిడ్స్ అయితే ఇక్కడిక్కడే ఇచ్చేస్తున్నాం. బ్లైండ్ స్టిక్స్ కానీ లేదంటే ఈ వాకర్స్, ఈ క్రచెస్ అవన్నీ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉన్నటువన్నీ ఇచ్చేసేసి ఏవైతే వాళ్ళకు అవసరమైనట్టు ఉన్నాయో వాళ్ళ ఇంటికి చేర్చే ప్రయత్నం చేస్తున్నాం మేడం.
సార్ ఇంకా ఇక్కడికి ఓన్లీ మీరు ఇక్కడ ప్రొవైడ్ చేసేది ఫ్రీగానా సార్, లేకపోతే పే ఏమైనా చేయమంటారా మనీని?
పూర్తిగా ఉచితం మేడం. ఎక్కడ ఒక సింగిల్ రూపీ కూడా మనం ఏమి ఛార్జ్ చేయము. పూర్తిగా అది డిపెండ్స్, అంటే అప్పర్ లింబ్ అయితే 30,000 రూపాయలు దాటుతుంది, లోయర్ లింబ్ అయితే 12-20 వేలు డిఫర్ అవుతుంది ఆ ప్రోడక్ట్ని బట్టి. సో వాటిని అన్నింటి కూడా పూర్తిగా ఒకరు 1 రూపీ కూడా ఛార్జ్ చేయకుండా పూర్తిగా ఉచితంగా ఇస్తున్నాం.
సార్ మరి ఇక్కడికి వచ్చేటటువంటి పేషెంట్స్ యొక్క స్పందన ఎలా ఉంది సార్?
చాలామంది రిజిస్టర్ చేసుకుంటున్నారు. వాళ్ళందరి నేమ్స్ కూడా మనము రిజిస్టర్ చేసుకొని వాళ్ళ పోస్టల్ అడ్రస్ అవి తీసేసుకుంటున్నాం. తీసుకొని క్లియర్గా వాళ్ళకి కూడాను మనము 1-2 డేస్లో, ఎందుకంటే తయారు చేసి ఇవ్వాల్సింది కాబట్టి క్యాస్టింగ్ ఇక్కడే తీసుకుంటున్నాం. 1-2 డేస్లో మనం కొరియర్ చేసేస్తాం. మన దగ్గర సెంటర్ ఉంది ఇక్కడ కడపలో, ఆ సెంటర్లో తయారు చేసి కొరియర్ చేసేస్తాం.
Thank you sir.
అలాగే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఈ వైద్య శిబిరానికి సంబంధించి డాక్టర్ శివప్రసాద్ గారు. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ వైద్య శిబిరం ఇలా ఇక్కడ మన కడపలో పెట్టడం ఎలా అనిపిస్తోంది సార్?
అమ్మా, ఇది ఆనవాయితీ అమ్మా. మహానాడు జరిగేటప్పుడు పెద్ద ఈవెంట్ కాబట్టి పార్టీ డైరెక్షన్ ఎట్లుంటుందంటే, ఈ మహానాడుకు వచ్చినటువంటి వాళ్ళు ఎట్లయితే వస్తారో సంతోషంగా ఇంటికి వెళ్ళాలి, జాగ్రత్తగా ఇంటికి చేరాలి, మంచి సందేశాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళాలి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు. ఇట్లా భోజనంతో పాటుగా ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, వీటితో పాటుగా ఈ ఆరోగ్యం అనేది కూడా ఒక ఇంపార్టెంట్ ఇష్యూ అమ్మ. ప్రతిసారి కూడా మంచి ఎండాకాలం వస్తుంది మహానాడు, ఎన్టీఆర్ జయంతి కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చూడాలనేది పెద్ద ఆయన డైరెక్షన్ అమ్మ. దాని ప్రకారం అన్ని ఈవెంట్స్లో కూడా చక్కగా జరుస్తామమ్మా.
అలాగే సార్, వాతావరణం కూడా కొంచెం అటు ఇటుగా ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడికి పేషెంట్స్ ఎక్కువ సంఖ్యలో వస్తున్నారంటారు?
అవునమ్మా, మామూలుగా అయితే ఇంకా ఎండలు ఉండాలమ్మా. ఇది చాలా బాగుంది ఈ వాతావరణం. నిన్న కానివ్వండి, ఈవేళ కానివ్వండి, ఎటువంటి క్యాజువాలిటీస్ లేవు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో వచ్చేటప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి. అవి కూడా మనం చక్కగా హ్యాండిల్ చేస్తున్నాం. మీరు లోపల చూడొచ్చు, సెలైన్లు పెట్టుకుంటున్నారు, కడుపులో నొప్పి, వాంతులు చేసుకునేటువంటి వాళ్ళు, చిన్న చిన్న దెబ్బలు తగిలేటువంటి వాళ్ళు అందరూ కూడా వస్తారు. చక్కగా హ్యాపీగా వెళ్తున్నారు. బాగా అందుతున్నాయి సేవలు కూడా. ఈసారి అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి అన్నీ కూడాను. సో ఏం ఇబ్బందులు అయితే ఏం లేవు. ఇది సాధారణంగా జరిగేది, చక్కగా ఉంది. అయితే ఈసారి కొన్ని ప్రత్యేకతలు ఏంటంటే, జనరల్ వైద్య శిబిరంతో పాటుగా కంటి పరీక్షలు, అలాగే ఓరల్ హైజీన్, నోటికి సంబంధించి దాన్ని శుభ్రంగా పెట్టుకోవడం, దాని మీద కొంత అవగాహన కల్పించే విధంగా, అట్లనే క్యాలిపర్స్ ఇచ్చే విధంగా కూడా ఈసారి పెట్టుకున్నాం. చాలా చక్కగా జరుగుతుంది. ఇవన్నీ కూడా చంద్రన్న కంటి వెలుగు అనేటువంటి కార్యక్రమం కింద ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి.
సో మనతో పాటు ఉన్నారు కొందరు పేషెంట్స్, వాళ్ళ యొక్క ఫీలింగ్ ఎలా ఉందో తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు మీరు ఇక్కడ ఏ సమస్యతో బాధపడుతున్నారు, ఏ సమస్య మీద ఇక్కడికి వచ్చారు?
ఇక్కడ మాది కర్నూలు జిల్లా ఆలూరు తాలూకు ఆలరి మండలం జెడ్పీటీసీగా నేను ఇప్పుడు ప్రజెంట్ జెడ్పీటీసీగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ నిన్ననే వచ్చినాం, చేరుకున్నాం మనము. మహానాడని పెద్దగా నిర్వహిస్తున్న మన సీఎం గారు, ముఖ్యమంత్రి సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మహానాడంటే ఒక ఆరుద్వాగా అని మన ప్రజలందరికీ కష్టాలు తీరుదామని దీనిలోన ఆమోద చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇది హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి అక్కడ నుండి ఇక్కడ వచ్చిన తర్వాత ఏం సమస్య ఉంటే కూడా బాడీలో చెకప్ చేయడం కానీ, మరి వాళ్ళకి ఆరోగ్యం లేకుంటే కూడా మందులు ఇచ్చి అన్నీ చేస్తున్న మా సీఎం గారు మంచి పని చేస్తున్నారు. ఇదే విధంగా మన కర్నూలు జిల్లా కూడా ఎంతో ప్రాధాన్యతమైన టీడీపీ ఎక్కడ లేనంత మెజారిటీ కూడా ఇచ్చినాము. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ ఆరోగ్యానికి, భోజనానికి ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ అందరికీ అంతా కూడా బాగా చేసినారని మా సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ వైద్య శిబిరానికి సామాన్య ప్రజలే కాదండి, అధికారులు కూడా, పోలీసు అధికారులు కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే పులివెందుల డిఎస్పీ అయినటువంటి మురళీ నాయక్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ వైద్య శిబిరానికి రావడం ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
అమ్మా నమస్కారమ్మా. నేను మహానాడు బందోబస్తుకు వచ్చాను పులివెందుల డిఎస్పీ నుంచి. ఇక్కడ జనరల్గా ఒకసారి వైద్య పరీక్ష చేయించుకుందామని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ మన ప్రభుత్వం మహానాడు సందర్భంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ఉంది. ఆ ఏర్పాటు చేసే క్రమంలో నాకు కూడా బీపీ, షుగరు అవన్నీ కొద్దిగా చెక్ చేసుకున్నాను. అవి నార్మల్గా ఉంది. నా పరిస్థితి పక్కన పెడితే ఈ నార్మల్ ప్రజలు కూడా చాలామందికి ఈ కంటి వైద్యం చేస్తున్నారు. అదే రకంగా బీపీ, షుగర్లు, అదే రకంగా మన ఏదైతే గుండెకు సంబంధించినటువంటి పరికరాలు ఉన్నాయో వాటితో కూడా చెక్ చేస్తున్నారు. ప్రజలను చాలా బాగా ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో, లేదు కొద్దిగా నా మాదిరిగా చెక్ చేయించుకోవాలా ముందస్తుగా వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ డాక్టర్స్ వాళ్ళంతా బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకోవడము, మాట్లాడము, ఏమైనా ఇబ్బందిగా ఉంటే కనుక వాళ్ళ సెల్ నెంబర్లు తీసుకోవడము, వాళ్ళని మరీ కొద్దిగా చాలా బాగా చూస్తున్నారు. ఏమైనా మరీ కొద్దిగా ఇబ్బందిగా ఉండే పాటికైతే వాళ్ళకు బెడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి సాధక బాధకాలు, వాళ్ళ ఆరోగ్య విషయాలు కూడా రాసి ప్రతి ఒక్కటి వాళ్ళ యొక్క రికార్డ్స్లో నమోదు చేసుకుంటున్నారు. మీకేమైనా ఇబ్బంది ఉండే పాటికైతే కనుక మీకు మళ్ళీ వాట్సాప్ ద్వారా తెలియజేస్తాము, మీకు అందుబాటులో మేము ఉంటామని చెప్పి ఈ సర్వీస్ చేస్తున్నారు. డాక్టర్స్ చాలా బాగా బ్రహ్మాండంగా స్పందిస్తున్నారు. ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారమ్మా. Thank you అమ్మా.
Thank you.
Nutritionist diet consultation ఇస్తారనమాట. డైట్ కూడా ఎట్లా అంటే ఫ్యామిలీ ఫ్రెండ్లీ డైట్ ఉంటుంది. డైట్ అనగానే ఓ పెద్ద ఖర్చు పెట్టేటట్టు కాకుండా ఇంట్లో ఒకరు కొనుక్కుంటే అందరూ ఫాలో అయ్యేటట్టు ఉంటుంది. ఏది ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలి, ఎంతలో తీసుకోవాలి, ఎట్లా కుక్ చేసుకోవాలి, ఏ టైంకి ఏది తీసుకోవాలి అనేది సజెస్ట్ చేస్తారు. ఏం లేదు, ఇదేంటంటే మనం తీసుకునే ఆహారం హెల్తీగానే ఉంటుంది, కానీ మనం ఇష్టం వచ్చినట్టు తినేస్తాము. అట్లా కాకుండా ఎంతలో తీసుకోవాలనేది జనాల్లోకి అవేర్నెస్ తీసుకురావడానికి ఈ న్యూట్రిఫుల్ అప్లికేషన్ అనేది ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు టేక్ కేర్ చేస్తున్నారు అనమాట.
సో అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో చాలా మంది జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తింటూ ఉంటారు మేడం. సో అవి తిన్నా కూడా మేము లిమిట్గానే తింటున్నాం కదా, మాకేమవుతుంది అన్నటువంటి ఊహలో ఉండిపోతారు. మరి దాని గురించి మీరు ఏం చెప్తారు?
జంక్ ఫుడ్ అనగానే బయట మీకు తెలిసిందే ఆయిల్స్ అవి ఎట్లా వాడతారు అనేది. ఆయిల్స్ అనేది ఒక మనిషి ఒక ఇంట్లోనే ఒక ఇద్దరు వాడాలంటే 50 ml per day తీసుకొని వాడాలి. ఇప్పుడు బయట ఆయిల్స్ ఎంతెంత వాడేసుకుంటాం మనం. సో అందుకని ఇంట్లో చేసుకోవచ్చు, ఏది ఏది చేసుకున్నా ఇంట్లో చేసుకోవచ్చు, హెల్తీగా చేసుకోవచ్చు. ఇంకా క్వాంటిటీస్ మెయిన్ ఇంపార్టెంట్, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అనేది. అలాగే ఇది యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫోన్లో, మనం ఫుడ్ ఎంట్రీస్ కూడా చేసుకోవచ్చు దాంట్లో. అంటే మనం ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నాము రోజుకి, అలాగే కార్బ్స్ ఎంత వస్తున్నాయి, ఫైబర్ ఎంత వస్తుంది, ప్రోటీన్, ఫ్యాట్స్ అవి మనం ఎంత తీసుకున్నాం అనేది మనకి యాప్లో తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనం తక్కువ తినొచ్చు అట్లా. అలానే ఏ స్కానర్ కూడా ఉంటుంది. మనం ఒకవేళ ఎంటర్ చేయడానికి లేట్ అవుతుంది అనుకోండి, ఫుడ్ ఫోటో తీసుకుంటే అది అప్రాక్సిమేట్ వాల్యూ ఇచ్చేస్తుంది ఏ స్కానర్.
అంటే ఎంత మోతాదులో తినాలి అన్నట్టు.
ఏ స్కానర్ అనేది ఉంటుంది. అలానే కాంట్రిబ్యూట్ చేసుకుంటే మంత్కి 3 మంత్స్కి 6 మంత్స్కి ప్లాన్ ఉంటుంది. కాంట్రిబ్యూట్ చేసుకుంటే మనకి ఫిట్నెస్ ఇంకా యోగా ట్రైనింగ్, ఏఐ స్కానర్ కూడా వస్తాయి అన్నమాట. అది కూడా ఓ ఎక్స్పెన్సివ్ ప్రైస్ ఏం కాదు, 1 మంత్కి 300. మీకు ఎవ్రీడే యోగా అండ్ ఫిట్నెస్ ఏది ఏది చూస్ చేసుకుంటే అది వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు.
అంటే డైట్కి సంబంధించి లేదా ఎక్సర్సైజ్కి సంబంధించి?
హెల్త్ కండిషన్ కూడా సంబంధించి ఎక్సర్సైజెస్ వాళ్ళు సజెస్ట్ చేస్తారు. రోజు ఆన్లైన్లో క్లాసెస్ ఇస్తారనమాట. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, జిమ్స్కి వాటికి అట్లా ఇంట్లో ఉండే హ్యాపీగా చేసుకోవచ్చు ఆన్లైన్లో కనెక్ట్ అయ్యి.
Okay, thank you ma'am. చూసారు కదండి, మేడం గారు చెప్పారు అసలు ఎంత మంచిగా అంటే ఒక లిమిట్లో తినాలన్నా కానీ, వాళ్ళు మంచిగా డైట్ మెయింటైన్ చేయాలన్నా కానీ జిమ్కే వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండి కూడా హ్యాపీగా తగ్గొచ్చు, కంట్రోల్గా తినొచ్చు అని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ మనం చూస్తున్నాం న్యూట్రిఫుల్ అనేటువంటిది మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఈ న్యూట్రిఫుల్ అనేది ఒక యాప్ ద్వారా కూడా మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉందంట. ఆ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకుంటే మనం తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉందో అది పిక్ రూపంలో పెడితే కనుక దాన్ని ఒక మంచి డైట్ లాగా చూపించి ఇంత మోతాదులో తీసుకుంటే